గత ఐదేళ్లలో వైసీపీ నేతలు భారీ భూ దోపిడీకి పాల్పడ్డారని, దీనిలో నాటి మంత్రులు, ఎమ్మెల్యేలదే కీలక పాత్ర అని మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆరోపించారు. చట్టపరంగా సమగ్ర విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. మైనింగ్ శాఖ అక్రమాల్లో గత ప్రభుత్వంలోని బడా నేతల పాత్రపై విచారణ జరుగుతుందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబానికి సంబంధించిన వాళ్ళు తిరుపతిలో అలాగే చంద్రగిరి ప్రాంతంలో మఠాలకు సంబంధించిన భూములు అయితేనేం, దేవస్థానాలకు సంబంధించిన భూములు ఆక్యుపై చేయడం జరిగింది. ఇప్పుడు లీగల్గా మా రెవెన్యూ టీమ్స్ అయితేనేం, టాస్క్ ఫోర్స్ వాళ్ళు పనిచేస్తున్నారు. అతి త్వరలోనే ఎక్కడెక్కడ భూములు రికార్డులు మార్చుకొని వాళ్ళ ఆధీనంలో ఉన్నాయో అవన్నీ ప్రభుత్వ పరం చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అతి త్వరలోనే సమగ్ర విచారణ తర్వాత నిజంగా ఎవరైతే దోషులైతే తేలుతారో వాళ్ళనైతే చట్టపరంగా శిక్షించేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే దీనికి కారకులైన ఆనాటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము జ్యుడిషియరీలోకి తీసుకొని పోతాం. ముఖ్యంగా మైన్స్ విషయానికి వస్తే ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వంలో మైన్స్కి సంబంధించిన అధికారులు పెద్ద పెద్ద తలకాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద విచారణ జరుగుతూ ఉంది. దానిలో ముఖ్యంగా ఏపీఎండిసికి సంబంధించిన మధుసూదన్ రెడ్డి అలాగే వెంకట్రెడ్డి వీళ్ళిద్దరూ గ్రూప్ వన్ ఆఫీసర్లు, ఐఏఎస్ ర్యాంకు, ఐఆర్ఎస్ ర్యాంకు వల్ల కాబట్టి వాళ్ళను చట్ట పరిధిలోకి తీసుకొని వస్తాం. వాళ్ళ పరిధిలో ఆ రోజు వాళ్ళు ఇచ్చిన పర్మిషన్లు అయితేనేం, వాళ్ళు చేసిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అవి గనుల శాఖలో అయితేనేం, ఇసుకలో అయితేనేం అక్రమాలు జరిగాయో అవన్నీ మేము లీగల్గా ముందుకెళ్తున్నాం.